లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటిస్తున్న పాన్ ఇండియా మూవీ Devara. ఈ చిత్రాన్ని బ్లాక్ బస్టర్ డైరెక్టర్ Koratala Siva తెరకెక్కిస్తున్నారు. జనతా గ్యారేజ్ తర్వాత వీరిద్దరూ కలిసి చేస్తున్న మూవీ కావడం, ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో దేవరపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇటీవల Devara నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తే ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో Devara సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. ట్రిపుల్ ఆర్ మూవీతో ఎన్టీఆర్ కు వచ్చిన ఇమేజ్ కు తగ్గట్టుగా ఈ సినిమాను కొరటాల తెరకెక్కిస్తున్నారట. ఈ సినిమాను ఏప్రిల్ ఐదున రిలీజ్ చేయనున్నట్టుగా షూటింగ్ కు ముందే ప్రకటించారు. ఈ మూవీ గ్లిమ్స్ రిలీజ్ తో మరోసారి ఏప్రిల్ ఐదున విడుదల అని ప్రకటించారు. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానులకు ఈ సినిమా వాయిదా పడే ఛాన్స్ ఉందనే టెన్షన్ స్టార్ట్ అయింది. Devara వాయిదా పడటం ఏంటి అనుకుంటున్నారా? ఏప్రిల్ ఐదుకు ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని, అదే కనుక జరిగితే Devara వాయిదా పడటం ఖాయమని టాక్ వినిపిస్తోంది. ప్రచారంలో ఉన్నట్టుగా Devara వాయిదా పడితే Devara రిలీజ్ డేట్ కు దేవరకొండ వచ్చేందుకు రెడీ అవుతున్నాడట. మ్యాటర్ ఏంటంటే విజయ్ దేవరకొండ నటిస్తున్న మూవీ Family Star. ఈ చిత్రానికి పరశురాం డైరెక్టర్. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఇందులో విజయ్ దేవరకొండకు జంటగా మృణాల్ ఠాకూర్ నటిస్తోంది. ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన టీజర్ కు అనూహ్య స్పందన వచ్చింది. ఈ సినిమాను అసలు సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ షూటింగ్ కంప్లీట్ కాకపోవడంతో వాయిదా పడింది. ఇప్పుడు Devara రాకపోతే దేవరకొండ వస్తాడని టాక్. మరి ఏప్రిల్ ఐదున Devara వస్తాడో దేవరకొండ వస్తాడో చూడాలి.